భారతీయ జనతా పార్టీ కొత్త అధ్యక్షులు రామచంద్రరావు గారి ఇంటి దగ్గర ఉన్నా. సో నిన్న పార్టీ అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేసింది, ఆయన ప్రమాణ స్వీకారం కూడా కంప్లీట్ అయింది. సో నేను ప్రజెంట్ తార్నాక ఆయన నివాసం దగ్గర ఉన్నా. మీరు ఒకసారి చూడొచ్చు, నా వెనకాల భారీ ఎత్తున భారతీయ జనతా పార్టీ సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, బీజేపీ అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు గారి అభిమానులు కావచ్చు, భారీ ఎత్తున వచ్చి ఆయనకు శుభాకాంక్షలు తెలిపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో నా వెనకాల కనిపిస్తూ ఉన్న ఈ ఇల్లే రామచంద్రరావు గారి ఇల్లు. మీకు అక్కడ పేరు కూడా కనిపిస్తూ ఉన్నది, N Ramachandrarao MLC, senior advocate, member Bar Council of India, member of Press Council of India, member of BJP National Committee అని కూడా కనిపిస్తూ ఉంది. సో ఇదే తార్నాకలో ఆయన ఉంటాడు గత కొన్ని సంవత్సరాలుగా. సో ఇక్కడే ఉంటా ఉంటారు. సో ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చ ఏంటంటే, కావాలనే రామచంద్రరావు గారిని చంద్రబాబు నాయుడు ఇన్వాల్వ్మెంట్ తోటి, బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి ఇన్వాల్వ్మెంట్ తోటి ఆయన్ని అధ్యక్షుడిగా నియమించారు. సో రాబోయే రోజులలో బీజేపీ బీఆర్ఎస్ పార్టీ రెండు పొత్తు పెట్టుకోబోతామని చర్చ జరుగుతూ ఉంది. సో చాలామంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కావచ్చు, రామచంద్రరావు గారి అభిమానులు కావచ్చు, చాలామంది ఉన్నారు. ఒకసారి కార్యకర్తలు ఏమనుకుంటా ఉన్నారు, రామచంద్రరావు గారి అభిమానులు ఏమనుకుంటున్నారు, ఒకసారి వాళ్ళతోటి మాట్లాడే ప్రయత్నిద్దాం.